ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజుల పాటు భారీ వర్షాలతో సో మూడు రోజుల స్కూళ్ళకు సెలవులు ఇచ్చే యోచన అయితే చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆయా జిల్లాల పరిస్థితులను బట్టి ఆయా జిల్లాల పరిస్థితులను బట్టి జిల్లా కలెక్టర్లు సెలవులు అయితే ప్రకటిస్తారని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులు, ఈ మూడు రోజుల్లో తెలంగాణలో భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో ఈ మూడు రోజుల్లో భాగంగా ఏ జిల్లాలో అయితే ఎక్కువగా వర్షాలు పడుతూ ఉన్నాయో అక్కడ ఆ జిల్లా కలెక్టర్లు విద్యా సంస్థలకు సెలవులు ఇచ్చేందుకు సో రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది, అధికారులు అయితే ఇవ్వడం జరిగింది. అందువల్ల ఆయా కలెక్టర్లు అయితే సెలవులు ప్రకటించడానికి అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. అక్కడ ఉన్న వర్షాభావ పరిస్థితులు ఉన్న దాన్ని బట్టి స్కూళ్ళకి అయితే సెలవులు అయితే ఇస్తారని చెప్పేసి తెలుస్తుంది. రాత్రి అత్యవసర సమావేశం అయితే పెట్టారన్నమాట సీఎం రేవంత్ రెడ్డి గారు. ఈ మూడు రోజుల పాటు చాలా వర్ష బీభత్సం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. అలాగే స్కూళ్ళు, కాలేజీలు బట్టి ఇక్కడ మీరు చూడొచ్చు, పరిస్థితులను బట్టి పరిస్థితులను బట్టి స్కూళ్ళకు, కాలేజీలకు సెలవులు ప్రకటించాలన్నారనమాట. ఇది మనకు అఫీషియల్ అప్డేటు. స్కూళ్ళు, వాళ్ళ కాలేజీలకు సంబంధించి సెలవులు అయితే ప్రకటించవచ్చు, ఆ అధికారం అయితే కలెక్టర్లకు అయితే ఇచ్చారు. మనకి పరిస్థితులను బట్టి అని చెప్పేసి చెప్పారన్నమాట. అందువల్ల ఈ మూడు రోజుల్లో మనకి ఆయా జిల్లాల్లో ఈ స్కూళ్ళు, కాలేజీలు సెలవులు అయితే ప్రకటించడం అయితే జరుగుతుంది. ఇది మనకి అఫీషియల్ అప్డేట్ అనమాట. సో ఒక్కొక్కరు ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.